రెడ్డి
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
బాగాలేదు, అస్సలు బాగాలేదు,
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి ఏం జరగలేదు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికీ అందుతున్నాయా?
ఏ అందు అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందడం లేదు. అది
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వాటి పనితీరు ఏ విధంగా ఉంది?
సచివాలయం వారెడ్డి అనేది అసలు వేస్ట్, అసలు ఎందుకు పెట్టాడో అర్థం కాలే. అది
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. జనవరి ఫస్ట్ రిలీజ్ చేస్తున్నారా?
ఏం చేయడం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎలక్షన్ గెలిచేటప్పుడు ముందుగా ఏం చెప్పాడు? సంవత్సరానికి ఒకసారి పెంచుతానని చెప్పలే, మొత్తం మూడు వేలు చేస్తానంటే దానికి ఆశపడి వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు అదే కూత అనేది ఆ రోజు చెప్పుంటే నేను సంవత్సరానికి ఒకసారే పెంచుతానంటే ఎట్లా వేసేవాళ్ళు? అది మెయిన్ వచ్చేసి ఈయన సీఎం అయిన తర్వాత నేను ఒక బేల్దార్ మేస్త్రిని, నేను మెయిన్ బేల్దార్ మేస్త్రిని. ఈయన సీఎం అయిన తర్వాత బంగారం ఎట్లా కొనాలో ఇసుక అలా కొనాల్సి వచ్చింది. పరిపాలనలో బంగారం ఎలా కొనాలో ఇసుక అలా కొనాల్సి వచ్చింది. ఒక రోడ్డు హైవే తీసుకో, మామూలు రోడ్లో తీసుకో, ఏ రోడ్ల మీద ఏ రోడ్డు బాగా చేశాడు ఇతను? ఇతను ప్రభుత్వంలో ఏ రోడ్డు బాగా చేశాడు పలాందని చెప్పండి. మాది వచ్చేసి నేను మా నెగిటివ్ ప్లేస్ ఇది కాదు, మాది వచ్చేసి పెద్దవానిపల్లె. మాది వచ్చేసి ఇక్కడ ఈ జిల్లాలో ఎక్కడ లేని గవర్నమెంట్ భూమి మా దగ్గర ఉంది. దాన్ని ఆక్రమించుకునే వాళ్ళు వందల మంది ఆక్రమించుకుంటున్నారు, కానీ దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. పశువుల శాఖ కింద మేత అనేది చాలా వదిలేశారు ఆ రోజుల్లో, దాన్ని ఎవరు ఉపయోగించుకోలేదు. మా కుంట విస్తీర్ణము ముప్పై ఏడు ఎకరాల చిల్లర ఉంది, దాన్ని మొత్తం ఊడ్చుకుంటూ వచ్చారు. దాన్ని అడిగినవాడు లేడు. గట్టిగా పోయి ఎవడన్నా అడిగి నిలదీద్దామంటే నీ దగ్గర బొక్కలు అంటున్నాడు. నేను గట్టిగా పోయి నిలదీద్దామంటే నీ దగ్గర బొక్కలు అంటుండు. ఈరోజు నీకు వ్యతిరేకంగా చెప్తున్నారంటే నెక్స్ట్ డే నేను ఉండను, జైల్లో ఉంటా అంతే.
నిత్యావసర వస్తు ధరలు ఏ విధంగా ఉన్నాయన్న?
అన్న ప్రతిదన్నా ఒక సామాన్యుడు, ఒక రైతు కుటుంబం కానీ, ఒక లేబర్ కానీ, ఒకటి పని చేసుకొని బతికేటాడు. ఇతని పరిపాలన వచ్చిన తర్వాత ఏమి కొనలేని పరిస్థితిలో ఉన్నాడు, ఏమి కొనలేని పరిస్థితిలో ఉన్నాడు ఇతను చేసిన వ్యవహారానికి. అది
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎంత మట్టి కరెక్ట్ అంటారు?
ఏదన్నా రాజధాని, అవును రాజధాని అన్నారు కదా, రాజధాని అనేది ఏది ఎక్కడ పెట్టారు చెప్పండి? ఫలాంది నేను రాజధాని చేశానండి ఇదని ఫలాంది అని చెప్పను, ఎక్కడ పెట్టాడు రాజధాని? ఏది అసలు ఏ రాజధాని మనకి ఇంతవరకు అతి గతి లేదు. ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, నేను అక్కడ పెట్టాను అన్నాడు, ఏం దాన్నే డెవలప్ చేయి. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక డబ్బా ప్రజల డబ్బు బాధుడేగా. ఇప్పుడు ఒకటి నువ్వు చేసినావు, ఈరోజు నువ్వు ఉన్నావు, నీ పదవి బాగాలేదు, రేపు చంద్రబాబు వస్తాడు, అతని పదవి బాగాలేదు, నువ్వు చేసిన పడగొట్టాడు అతని కట్టే ఏదైనా డబ్బు లాసే కదా. నువ్వు పెట్టిందని దాన్నే అభివృద్ధి చేయి. పోలవరం ప్రాజెక్ట్ అన్నావు, ఇంతవరకు అది లేదు గతి లేదు. ఏం చేసావు? మా ఉంది ఖమ్మం చెరువు ఉంది మాకు, దానికి నీళ్ళు వచ్చే మార్గం ఏమైనా చేశారా? ఏమి లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు అంతే.
ఆసియా ఖండంలో కల్లా నెంబర్ వన్ చెరువు మాది ఖమ్మం చెరువు. ఏది అది వర్షాలు పడితేనే నీళ్ళు వస్తాయి, లేకుంటే లేదు. దానికి ఒక ప్రాజెక్టు తెప్పి కాకర్ల డ్యామ్ కట్టాడు. ఏదో ఐదేళ్ళు అవుతుంది. మేము చిన్నపిల్లడు నుంచి అట్నే ఉంది అది డ్యాము. పది పదేళ్ళైనా రాలే. ఇతని పరిపాలన ఫలాంది జరిగినదని చెప్పమానండి, ఏం జరగలే. బాధుడే బాధుడు అన్నట్టు ఏం లేదు.
ఆంధ్రప్రదేశ్లో మంత్రుల పనితీరు ఏ విధంగా ఉంది?
మంత్రులు అనేది మనకి ఎవరు తెలియదు బ్రదర్. ఈ పరిపాలనలో మంత్రులు కానీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ ఏంటంటే ఎవరి స్వార్థానికి వాళ్ళు చేసుకుంటూ పోయేదే కానీ ప్రజలకు చేద్దాం ప్రజలకు పెడదాం అనే వాళ్ళు లేరు.
అన్న, ఇక్కడ లోకల్ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? అన్న రాంబాబు గారిది
అన్నా రాంబాబు గారి పరి పరిపాలన ఎలా ఉందిరా అంటే ఇప్పుడు ఈసారి టికెట్ ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు విషయం అనేది. ఇప్పుడు ఆయన ఏంటంటే చేసిన రోజులు చేశాడు, ఇప్పుడు ఆయన వల్ల కాలేదు అనుకుని వదిలేశాడు.
ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? అభివృద్ధి అన్న జరిగిందా ఆయన హయాంలో ఇక్కడ?
అభివృద్ధి ఏం లేదన్న. ఇప్పుడు చంద్రబాబు హయాంలో మాది వచ్చేసి పల్లెటూరు లోకల్. చంద్రబాబు హయాంలో వచ్చేసి ఒక రోడ్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరిగినాయి. ఇతని అభివృద్ధిలో వచ్చేసి ఇతనికి ఇచ్చిన హామీలు, ఇతని డబ్బులు ఏమి ఇంట్లో పెట్టలేడు కదా, ఇతనికి ఇచ్చిన హామీలు ఇతని వరకు న్యాయం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అది ఇతను చేయలేదు అతను చేయలేదు అని చెప్పడం లేదు. ఇతనికి ఇచ్చిన హామీలు ఇప్పుడు ఒక రోడ్లో ఇచ్చాడు, ఒక కుంటలో ఇచ్చాడు, ఇంకోటి ఇచ్చాడు. ఇతనికి ఇచ్చిన హామీలు ఇతను చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
గతంలో ఇక్కడ మీ నియోజకవర్గంలో అశోక్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ నియోజకవర్గంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అన్న అశోక్ రెడ్డి గారు నియోజకవర్గంలో ఉన్నప్పుడు అసలు చాలా అభివృద్ధి జరిగింది మా ఊర్లో విషయం. అది
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు వెలుగోడు ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తా ఉన్నారు. పూర్తి చేశారు అధికారంలోకి వచ్చాక?
చేయలేదన్న, చేయలే. ఏం చేశాడు? ఫలానా చేశాను నేను చెప్పమనన్నా, ఏమీ లేదు, చేయలే అసలు.
రెండు వేల ఇరవై నాలుగులో గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారనుకుంటున్నారు?
ముత్తుల అశోక్ రెడ్డి అన్న, అది హండ్రెడ్ పర్సెంట్ అయితే ముత్తుల అశోక్ రెడ్డే గెలుస్తాడు. అది.
Okay, thank you.